పోయాడు.
ఏమైందయ్యా, పోయాడా?
అది వచ్చాడు. అదేదో శవం ఎస్ఎంఎస్ చేసినట్టు అంత సడన్ గా వచ్చావేంటన్నా?
నాకు శవాలకున్నటువంటి సంబంధం భారతీ సిమెంట్ కంటే చాలా స్ట్రాంగ్ రా.
నీ బంధం స్ట్రాంగే కానీ ఇక్కడ శవాల పక్కన ఉన్న మనుషులు వీక్ అయిపోతున్నావు అన్నా నీ సర్ప్రైజ్కి.
నేను చాలాసార్లు చెప్పా, మన గవర్నమెంట్ పోతే ఇలా ప్రాణాలు పోతాయని. తలేంట్రా అలా నుజ్జు నుజ్జు అయిపోయింది. తల్లికి వందనం రాక తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియక గ్రైండర్లో పెట్టుకునిందే ఏందిరా?
అయ్యో తల్లి కాదయ్యా,
తల్లి కాదా బిడ్డ, జాబు రాక చచ్చిపోయాడా?
అయ్యో బిడ్డ కాదయ్యా జాబ్ రావడానికి, నన్ను చచ్చిపోమంటే చచ్చిపోతా కానీ శవం దగ్గర రాజకీయం చేయబాకయానికి దండం పెడతాయ్యా.
తల్లిగాక బిడ్డగాక ఇంకెవర్రా చచ్చిపోయింది
మా తండ్రిని కన్నా తండ్రి.
అంటే తాత. ఈ గవర్నమెంట్లో పింఛన్ రాక ఈ పసి ప్రాణం చచ్చిపోయింది. నేను ప్రశ్నిస్తా.
మా సమాధానం నీకు అక్కర్లేదయ్యా, నీది నువ్వే వెతుక్కుంటావు. పింఛన్ రాక కాదయ్యా, పక్షవాతం వచ్చి చచ్చిపోయాడయ్యా.
స స గ ప ద ప.